హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం పూల మొక్కలకి మంచి ఫర్టిలైజర్ ఇద్దామండి. ఇది పూల మొక్కలకి మంచి ఫర్టిలైజర్ అండి. గుడ్డు పెంకుల పౌడర్ ఇది. గుడ్డు పెంకుల్ని శుభ్రంగా కడిగి ఎండలో ఆరబెట్టుకుని మిక్సీలో పౌడర్గా తయారు చేసుకోవాలండి మెత్తగా. ఈ ఫర్టిలైజరు పూల మొక్కలకి ఇస్తే పూల మొక్కలు బంచెస్ బంచెస్గా పూస్తాయండి, గుత్తులు గుత్తులుగా పూస్తాయి. పూల మొక్కలు కూడా పచ్చగా ఆరోగ్యంగా పెరుగుతాయి, కలకలలాడుతూ ఉంటాయండి. మన గార్డెన్లో మొక్క నిండా పూలు వస్తాయండి. పూల మొక్కలకి చాలా అందంగా కనిపిస్తుంది మన గార్డెన్ చూడటానికి. అందుకని ఈరోజు ఈ గుడ్డు పెంకుల పౌడర్ని ఫర్టిలైజర్గా పూల మొక్కలకి ఇచ్చేద్దాము. ఫస్ట్ గులాబీ మొక్కలకి ఇచ్చేద్దాము. ఈ మొక్క నాటు గులాబీ, చూడండి పూలు ఎంత బాగున్నాయో, కలర్ కూడా చాలా బాగుందండి. చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో. మొక్క నిండా ఉన్నాయండి మొగ్గలు. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి ఈ పూలను చూస్తుంటే, చాలా సంతోషంగా ఉంది. ఇలా పూలు వస్తుంటే మనకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి మనకి. ఫర్టిలైజర్ ఇస్తున్నా, చుట్టూ వేయాలి. మొక్కను బట్టి ఇవ్వండి ఎగ్గు పౌడర్ని. ఇది వంద రూపాయల టబ్బులో ఉంది కాబట్టి నేను ఎక్కువ ఇస్తున్నాను. ఇచ్చాక ఇలా లూజ్ చేయండి, అంతేనండి ఫర్టిలైజర్ ఇవ్వడం. ఫర్టిలైజర్ ఇచ్చాక మనం వెంటనే లూజ్ చేయాలండి. లూజ్ చేస్తే ఫర్టిలైజర్లోని పోషకాలన్నీ మొక్కకు అందుతాయి. ఇంకా మొగ్గలు పూలు బాగా వస్తాయండి, మొక్క నిండా పూలు వస్తాయి మనకి. ఈ గుడ్డు పెంకుల పౌడర్ బాగా పనిచేస్తుంది పూల మొక్కలకి. వారానికి పది రోజులకి ఇస్తూ ఉండండి, బాగా వస్తాయండి పూలు మొక్క నిండా.
ఈ మొక్క కాశ్మీర్ గులాబీ, కాశ్మీర్ గులాబీకి కూడా ఇచ్చేద్దాము ఎగ్ పౌడర్ని. ఈ మొక్క కూడా వంద రూపాయల టబ్బులోనే ఉందండి. పూలు పూయడం అయిపోయింది. ఇంకా మనం ఫర్టిలైజర్స్, కంపోస్ట్లు ఇస్తూ ఉంటే మళ్ళీ బాగా పూస్తుంది. చూడండి మొక్క ఎంత హెల్దీగా ఉందో. లూజ్ చేస్తున్నాను మట్టిని. మొక్క చుట్టూ వేయండి ఎగ్ పౌడర్ని, చుట్టూ వేసి లూజ్ చేయండి మట్టిని. కాగడా మల్లెకిస్తున్నాను గుడ్డు పౌడర్ని. మళ్ళీ మొక్కకి ఎంత ఇవ్వాలండి అని కమెంట్లో పెడతారు. ఇంత ఇవ్వాలని ఏం లేదండి, మనం మొక్కను బట్టి కుండీని బట్టి ఇవ్వచ్చు. రెండు స్పూన్లు మూడు స్పూన్లు అలా ఇవ్వచ్చండి. మట్టిని లూజ్ చేస్తున్నా, ఇది మాత్రం కంపల్సరీ అండి. కాగడా మల్లెకు కూడా ఇచ్చేసాను. చూడండి ఎన్ని పూలు వస్తుందో, మొక్క నిండా పూలు ఉన్నాయి. చూడటానికి కూడా బ్యూటిఫుల్గా ఉందండి ప్లాంట్ కాగడా మల్లె. మొక్క నిండా మొగ్గలు పూలు ఎంత బాగున్నాయో. ఈ మొక్క బుల్లి మందారం. ఈ మందారం చాలా బాగుంటుందండి. చూడండి మొగ్గలు ఎలా ఉన్నాయో, మొక్క నిండా మొగ్గలేనండి. కొమ్మ కొమ్మకి కొమ్మ నిండా మొగ్గలే, మొక్క నిండా ఉన్నాయండి మొగ్గలు. రోజు ఉదయాన్నే చాలా పూలు పూస్తుంది. ఈ పూలనేనండి దేవుడికి పెడతాను నేను. ఇప్పుడు ఈ మొక్కకి ఇచ్చేద్దాము ఎగ్ పౌడరు. ఈ మొక్క చిన్న టబ్బులో ఉందండి, యాభై రూపాయల టబ్బులో. ఇంకా లూజ్ చేద్దాము.
చుట్టూ చేయాలి లూజు. ఎగ్ పౌడర్ను కూడా మొక్క చుట్టూ ఇవ్వాలండి. మొక్క చుట్టూ ఇచ్చాక లూజ్ చేయాలి మొక్క చుట్టూ. ఈ మొక్క రెక్క మందారం, రెడ్ కలర్ అండి ఇది. చూడండి కొమ్మలు వేస్తే ఎంత గుబురుగా పెరిగిందో. ఆరు కొమ్మలు వేసానండి, మూడు కొమ్మలు బతికినాయి. ఈ మూడు కొమ్మలు గుబురుగా పెరుగుతున్నాయి. ఎంత హెల్దీగా ఉందో మొక్క. ఈ మొక్కకి ఇచ్చేద్దాము ఎగ్ పౌడరు. చూడండి మొగ్గలు వస్తున్నాయి. రోజు ఒకటి రెండు పూస్తూనే ఉందండి పూలు. ఇప్పుడు లూజ్ చేద్దాము. చుట్టూ లూజ్ చేస్తున్నా. చాలా బుషీగా పచ్చగా పెరుగుతుంది మొక్క. చూడండి ఎంత పచ్చగా హెల్దీగా పెరుగుతుందో. మనం ఇలాంటి ఫర్టిలైజర్స్ ఇస్తుంటే మొక్క పెద్దయి మొక్క నిండా పూలు వస్తాయండి. ఇంకా మందారాలు, కనకాంబరం మొక్కలకి ఇచ్చేద్దాము ఎగ్ పౌడర్ని. చూడండి ఎంత హెల్దీగా పెరుగుతున్నాయో కనకాంబరం మొక్కలు. ఇప్పుడే స్టార్ట్ అయినాయండి మొగ్గలు. ఇంకా పూస్తాయి మనకి కనకాంబరాలు. కనకాంబరాలకు కూడా ఇస్తున్నా ఎగ్ పౌడరు. ఇంకా లూజ్ చేస్తున్నా. ఎగ్ పౌడర్ని వారానికి పది రోజులకి పూల మొక్కలకి ఇస్తే పూల మొక్కలు పచ్చగా ఆరోగ్యంగా ఉంటాయి, కలకల్లాడుతూ ఉంటాయండి. ఇలా చుట్టూ లూజ్ చేయాలి.
మనం ఇచ్చిన ఫర్టిలైజరు ఎగ్ పౌడరు మట్టిలో బాగా కలవాలండి. కలిస్తేనే పోషకాలన్నీ మొక్కకు అందుతాయి, ఎగ్ పౌడర్లోని పోషకాలు. అప్పుడు మొక్కలు కలకలలాడుతూ పచ్చగా ఉంటాయండి. ఇట్లా ఎడేనియం మొక్కకి ఇచ్చేద్దాము ఎగ్ పౌడరు. చూడండి ఎన్ని పూలు పూస్తుందో మనకి ఎడేనియం, గుత్తులు గుత్తులు పూస్తుందండి. మొక్కలకి ఎగ్ పౌడర్ ఇస్తే ఇలానే గుత్తులు గుత్తులుగా పూస్తాయండి. నేనైతే వారానికి పది రోజులకి అలా ఇస్తూ ఉంటాను. చూడండి ఎంత బాగా పూస్తున్నాయి అసలు, మొక్క నిండా గుత్తులు గుత్తులేనండి. ఇలా పుయ్యాలంటే మీరు కూడా వారానికి ఒకసారి ఎగ్ పౌడర్ ఇవ్వండి పూల మొక్కలకి. చుట్టూ వేస్తున్నాను ఎగ్ పౌడర్ని. ఇప్పుడు లూజ్ చేద్దాము. భలే పూస్తుందండి ఎడేనియం. ఇలా చుట్టూ లూజ్ చేయాలి. ఇంకా మొక్క నిండా పూలు వస్తాయండి. చాలా అందంగా ఉందండి ఈ మొక్క, చూస్తుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. చూడండి పొగడబంతి, పొగడబంతికి కూడా ఇచ్చేద్దాము. ఈ పొగడబంతి పూలు చాలా రోజులు ఉంటాయండి, కుండీ నిండా ఉంటాయి పూలు, చాలా అందంగా ఉంటాయండి. కలర్ కూడా చాలా బాగుంటుంది, చూడటానికి చాలా బాగుంటాయి. ఇప్పుడు ఎగ్ పౌడర్ ఇస్తున్నా, లూజ్ చేస్తున్నా. మనకి మొక్క నిండా పూలు రావాలన్నా మొగ్గలు రావాలన్నా ఇలాంటి ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలండి. చాలా రకాలు ఉన్నాయి పూల మొక్కలకి ఫర్టిలైజర్స్, వారానికి ఒక రకం ఇస్తూ ఉండాలి. అప్పుడేనండి మనకి మొక్క నిండా పూలు వస్తాయి.
చూడండి ఎంత బాగున్నాయో. ఇవి కొత్తగా వచ్చాయండి ఈ పూలు. ఇవేమో చాలా రోజులు అవుతుంది వచ్చి ఈ పూలు. చాలా రోజులు ఉంటాయండి ఈ పూలు మాత్రం, చాలా అందంగా ఉంటాయి. మిల్లీకి ఇస్తున్నానండి ఎగ్ పౌడర్ని. ఈ మిల్లి కొమ్మలేసాను. కొమ్మలేస్తే చూడండి ఎంత బాగా పూలు వస్తుందో. చాలా ఈజీగా పెంచుకోవచ్చండి మిల్లీ ప్లాంట్ని. కొమ్మ గుచ్చేస్తే చాలండి, ఈజీగా వచ్చేస్తాయి వేర్లు. వేర్లు రావటమే కాదండి, వెంటనే పూలు పూస్తాయి. చూడండి చిన్న మొక్కైనా మొక్క నిండా పూలు ఉన్నాయి. ఈ మొక్క డిసెంబరాలండి. ఈ మొక్కని తీసేయాలి. తీసేసి వేరే కుండీలో నాటుదాము. ఇప్పుడైతే ఎగ్ పౌడర్ ఇస్తున్నా మిల్లీకి. లూజ్ చేస్తున్నాను. ఈ మొక్కని పెంచేటప్పుడు చాలా జాగ్రత్తగా పెంచాలండి, ముళ్ళులు ఉంటాయి. మిల్లీకి ఇచ్చేసానండి. ఇప్పుడు కాగితం పూలకి ఇద్దాము. చూడండి కలర్ ఎంత బాగుందో. కాగితం పూలు కూడా మొక్క నిండా పూస్తున్నాయండి. చాలా రోజుల నుంచి పూస్తూనే ఉంది ఈ మొక్క. మీరు చూస్తూనే ఉన్నారు రోజు మన వీడియోల్లో. ఈ మొక్క కూడా ఇస్తున్నా ఎగ్ పౌడరు. కాగితం పూలు కూడా అన్ని రంగుల్లో ఉన్నాయండి. కానీ కాగితం పూలు కూడా అందంగా ఉంటాయి, బాగా గార్డెన్లో ఉంటే చాలా అందంగా ఉంటాయి. కాగితం పూలను కూడా పెంచుకోండి. మనం ఏం చేయాల్సిన పని లేదండి. మొక్కేశాక వాటర్ ఇస్తే చాలు. అప్పుడప్పుడు కొంచెం ఎరువులు ఇస్తే సరిపోతుంది. మొక్క నిండా పూలు వస్తాయి కాగితం పూలు. మన గార్డెన్లో అందంగా ఉంటుంది ఈ మొక్క, చూడటానికి చాలా బాగుంటుందండి. మొక్క నిండా పూలుంటే మనకి కూడా హ్యాపీగా ప్రశాంతంగా ఉంటుంది గార్డెన్లోకి వస్తే. స్పైడర్ లిల్లీకి కూడా ఎగ్ పౌడర్ ఇస్తున్నాను.
చుట్టూ వేస్తున్నా. చూడండి స్పైడర్ లిల్లీస్ ఎంత బాగున్నాయో. మట్టిని లూజ్ చేస్తున్నాయి. ఎగ్ పౌడర్ని మొక్క చుట్టూ ఇవ్వాలండి. మళ్ళీ మొక్క చుట్టూ లూజ్ చేసుకోవాలి. అప్పుడేనండి ఎగ్ పౌడర్లోని పోషకాలన్నీ మొక్కకు అందుతాయి. మొక్క హెల్దీగా పచ్చగా ఉంటుంది. చూడండి ఇలా పూలు పూస్తుంది మొక్క. ఎంత అందంగా ఉన్నాయో పూలు. చామంతులకి ఇచ్చేద్దామండి ఫర్టిలైజర్ని. వరుసగా ఐదు కుండీలు ఉన్నాయి చామంతులు. ఈ చామంతులకి ఇచ్చేద్దాం ఇప్పుడు. పూలు బాగా పూసిందండి. ఇది వైట్ చామంతి. మళ్ళీ కొత్త చిగుళ్ళు వస్తున్నాయి. మొక్కంతా కింద నుంచి వస్తున్నాయండి. ఇప్పుడు ఫర్టిలైజర్ ఇస్తున్నా. ఇట్లా లూజ్ చేసుకోవాలి. ప్రతి మొక్క ఇలానే లూజ్ చేయాలండి ఫర్టిలైజర్ ఇచ్చాక. ఈ కుండీల్లో చిన్న చామంతి అండి, చిన్న మొక్క. ఈ మొక్కకు కూడా ఇచ్చేద్దాము ఫర్టిలైజర్ని. ఇది పెద్ద అవ్వాలండి చామంతి. పెద్ద అయ్యాక కానీ మనకు పూలు పూయదు. కానీ మనం బలానికి ఇస్తూ ఉండాలిగా పెద్ద అవ్వాలంటే. రెండు మొక్కలకి ఇచ్చేసాను ఇప్పుడు. ఇది పింక్ కలర్ చామంతి. ఈ మొక్కకు కూడా ఇచ్చేద్దాము.
పూలు మాత్రం మొక్క నిండా పూసాయండి. చామంతులు బాగా పూసాయి మనకి. ఈ కలర్ కూడా చాలా బాగుంటుందండి. ఈ పూలు ఇప్పుడు వాడిపోయినాయి, ఇవన్నీ కట్ చేయాలి మనం. కట్ చేస్తే మళ్ళీ పూస్తుంది పూలు. ఇది మెరూన్ కలర్ చామంతి. చూడండి, మొక్క నిండా పూలు ఉన్నాయి, ఎంత బాగా పూసిందో. ఈ మొక్క కూడా ఇచ్చేద్దాము ఫర్టిలైజర్ని. మొక్క నిండా పూలు రావాలంటే ఇలాంటివి మనం ఇస్తూ ఉండాలండి. కంపోస్టులు, ఫర్టిలైజర్స్, లిక్విడ్స్ అన్నీ ఇస్తూ ఉండాలి. వారానికి ఒకటి చొప్పున ఇస్తూ ఉండాలి. ఈ టబ్బులో రెండు కలర్స్ ఉన్నాయండి. ఒకటి మెరూన్ కలర్ చామంతి, రెండు పింక్ కలర్ చామంతి. చూడండి, మొక్క నిండా పూలు పూసాయి, వాడిపోయినాయండి ఇవన్నీ. ఇవన్నీ మనం ఇప్పుడు కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వీడియో చూపిస్తా మీకు ఇవన్నీ కట్ చేయడం. ఇప్పుడైతే ఫర్టిలైజర్ ఇస్తున్నా. ఇవిగోండి ఇంకా మొగ్గలు.
ఈ మొక్క లాస్ట్ మొక్క అండి, మిల్లీ మొక్క. ఈ మొక్కకి ఇచ్చి ఆపేస్తున్నాను. ఇంకా చాలా మొక్కలు ఉన్నాయండి ఇవ్వడానికి ఫర్టిలైజర్. ఇంకా వీడియో లెంగ్త్ అయిపోతుంది, అందుకని ఈ మొక్కకిచ్చి ఆపేస్తాను. చూడండి మిల్లి ఎంత బాగుందో, చాలా బాగా పెరిగింది. ఈ మొక్కను పెంచుకోవడం చాలా ఈజీ అండి, కానీ చాలా జాగ్రత్తగా పెంచుకోవాలి. మొక్క నిండా ముళ్ళులు ఉంటాయి, అలాగే మొక్క నిండా పూలు వస్తాయండి. చూడటానికి బ్యూటిఫుల్గా ఉంటుంది ఈ ప్లాంట్. ఈ మొక్కకి ఇస్తున్నా. చుట్టూ వేస్తున్నాను. ఇప్పుడు లూజ్ చేద్దాము. ఈ ముళ్ళులు గుచ్చుకున్నాయంటే చాలా నొప్పి అండి, అందుకనే చాలా జాగ్రత్తగా పెంచుకోవాలి. మీరు కూడా మీ పూల మొక్కలకి మొక్క నిండా మొగ్గలు పూలు రావాలి అని అంటే వారానికి ఒకసారి ఎగ్ పౌడర్ ఇవ్వండి. మీ మొక్క నిండా పూలు వస్తాయండి, గుత్తులు గుత్తులుగా పూస్తాయి. అయిపోయిందండి మొక్కకి ఇవ్వడం. మీరు కూడా ఎగ్ పౌడర్ని మీ పూల మొక్కలకి ట్రై చేయండి.